జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయోధ్య దాదాపు 5 శతాబ్దాల తర్వాత అయోధ్యలో రామమందిరం కల ఇటీవల సాకారమైంది. ప్రధాని నరేంద్ర మోడీ జనవరి 22న మధ్యాహ్నం బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయడం తెలిసిందే. భారత్తో పాటు పలు దేశాల్లో ఈ వేడుకను కనులారా వీక్షించారు భక్తులు. జనవరి 23 నుంచి అయోధ్య రామాలయంలో భక్తుల దర్శనానికి అనుమతినిచ్చారు. అయోధ్యకు భక్తులు భారీ సంఖ్యలో క్యూ కడుతున్నారు. తొలి వారంలోనే, అది కూడా మొదటి 6 రోజుల వ్యవధిలోనే అయోధ్య రామమందిరాన్ని 19 లక్షల మంది వరకు భక్తులు సందర్శించారు. జన్మభూమిలో రామయ్య కొలువు తీరడంతో అయోధ్య నగరం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. రామ్లల్లా పవిత్రోత్సవం తర్వాత దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి భక్తులు అయోధ్యకు భారీ సంఖ్యలో క్యూ కడుతున్నారు. అయోధ్య బాలరాముణ్ణి కనులారా చూసేందుకు, స్వామివారి సేవలో పాల్గొనేందుకు తండోపతండాలుగా తరలివస్తున్నారని ఇక్కడ అధికారులు కూడా తెలియజేస్తున్నారు. ఆలయంలో సామాన్యులకు దర్శనం కల్పించాక 6 రోజుల వ్యవధిలో 18,75,000 మంది యాత్రికులు అయోధ్య రాముడి సన్నిధికి వచ్చి సేవలో పాల్గొన్నట్టు తెలియజేస్తున్నారు. జనవరి 23న 5 లక్షల మంది దర్శించుకుంటే, జనవరి 24న 2.5 లక్షల మంది, జనవరి 25న 2 లక్షల మంది, జనవరి 26న 3.5 లక్షల మంది, జనవరి 27న 2.5 లక్షల మంది, జనవరి 28న 3,25,000 మంది భక్తులు స్వామిని దర్శించుకున్నారు. మరోవైపు యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆధ్వర్యంలో ఆలయంలో ఏర్పాట్లను నిశితంగా నిర్వహించడానికి ఒక విశిష్ట కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఆ కమిటీ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లను ఎప్పటికప్పుడు సమీక్షిస్తుంటోంది. జనవరి 22న సంప్రోక్షణ కార్యక్రమం తర్వాత జనవరి 23న సామాన్య భక్తుల దర్శనార్థం ఆలయాన్ని తెరిచారు. దేశంలోని నలుమూలల నుంచి భక్తులు అయోధ్యకు వెళ్తున్నారు. శ్రీరాముని దర్శనం, ప్రత్యేక పూజల్లో పాల్గొనేందుకు కనీసం రోజుకి 2 లక్షల మందికి పైగా భక్తులు ఆలయాన్ని సందర్శిస్తున్నారు. భక్తుల తాకిడితో జై శ్రీరామ్ నినాదంతో అయోధ్య మారుమోగిపోతోంది. అయోధ్య రామమందిరంలో తొలి రోజు హుండీ ఆదాయం 3,17,00,000 రూపాయల వరకు వచ్చింది. వారం రోజులకి సుమారు 10 కోట్ల రూపాయల వరకు హుండీ ఆదాయం వచ్చి ఉంటుందని ఇక్కడ అధికారులు భావిస్తున్నారు.